పాత్రికేయ సోదరులకు నమస్కారం. బీసీ కమిషన్ తరపున నేను మరి నాతో పాటు మా సహచర సభ్యులు రాపోల్ జయప్రకాష్ గారు, తిరుమలగిరి సురేందర్ గారు, సోదరిమణి బాలలక్ష్మి గారు, స్పెషల్ సెక్రటరీ సతీష్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, తర్వాత మా బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు కూడా ఈరోజు న్యూ వేములవాడలోని న్యూ అర్బన్ కాలనీ పద్నాలుగవ వార్డులో వంశరాజ్ కులస్తులు ఉండే ప్రాంతానికి రావటం జరిగింది. మా రాకలో ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, కొన్ని కులాల పేర్లు తిట్టు పదాలుగా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ పిచ్చగుంట్ల, దొమ్మర,
బుడబుక్కల.
బుడబుక్కల, ఆ కులాల పేర్లు అనేది మార్చాలి. మా పిల్లలు కాలేజీలో, స్కూల్లో వెళ్ళినప్పుడు సమాజంలో మమ్మల్ని చులకన భావంతో చూడటం జరుగుతుంది. మాతో మా పిల్లలతో ఇతర కులస్తుల పిల్లలు అనేది మమేకం కావటం లేదనేది రిప్రజెంటేషన్స్ గతంలో రావటం జరిగింది. దానికి బీసీ కమిషన్ అనేది ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేసి ఈ కులాల మార్పుల్లో గురించి ఆబ్జెక్షన్స్ కాల్ఫర్ చేసి బీసీ కమిషన్ ఆఫీస్లో ఈ అన్ని కులాల వారి యొక్క సమాచారాన్ని సేకరించడం జరిగింది. ఇప్పుడు ఫీల్డ్లో అంటే స్థానికంగా ఉన్న ఎవరైతే ఈ కులాలకు సంబంధించిన వారు ఉన్నారో వారు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు ఎందుకు న్యూనతా భావంతో ఫీల్ అవుతున్నారు, వారిని ఏ విధంగా అనేది సమాజంలో వేరుగా చూస్తున్నారు అనే విషయాన్ని వారి ద్వారా తెలుసుకోవటానికి అనేది రావడం జరిగింది. ఇంతకుముందు మహాలక్ష్మి నగర్ మహాలక్ష్మి నగర్లో దొమ్మర బస్తీకి వెళ్ళటం జరిగింది. అక్కడ చదువుకున్న పిల్లలు, ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలు కూడా ఏ విధంగా వాళ్ళు బాధపడుతుందనే మాట చెప్పడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు ఏమైనా వ్యాపారం చేసుకున్నా కానీ వ్యాపారం చేసుకుంటే వాళ్ళ కులం అనేది దొమ్మర కులం అని తెలిసిన తర్వాత ఎవరు తమ దగ్గరకు వచ్చి కొనే పరిస్థితి లేకుండా పోతుందన్న మాట కూడా వారు చెప్పడం జరిగి జరిగింది. అదేవిధంగా ఇక్కడ పిచ్చగుంట్ల కులానికి సంబంధించిన వారు ఇక్కడ సుమారు మూడు వందల కుటుంబాలు ఉన్నవన్న మాట జరిగింది చెప్పడం జరిగింది. మేము కూడా ఈ లొకాలిటీ మొత్తం తిరిగి చూడటం జరిగింది. వారు కూడా పిల్లలు అనేది మంచిగా చదువుకున్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ముగ్గురే చదువుకున్నారు, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిందన్న మాట చెప్పడం జరిగింది. వారు కూడా పిచ్చగుంట్ల అనే సర్టిఫికెట్ తోటి వాళ్ళు కూడా ఇన్సల్ట్ ఫీల్ అయ్యేసి మళ్ళా కొందరు పెద్దలు చెప్పడంతో వాళ్ళు చాలా వరకు గోత్రాలు గోత్రాల కులం పేరు మీద సర్టిఫికెట్లు తీసుకోవటం జరిగింది. మొన్న జరిగినటువంటి కాస్ట్ సర్వేలో కూడా వీళ్ళు గోత్రాల పేరుతోటనే అలా రికార్డ్ చేయించుకోవటం జరిగింది. సో ఈ పిచ్చగుంట్ల పేరును వంశరాజుగా మార్చుకునేసి రిప్రజెంటేషన్స్ రావటం జరిగింది. ఫైనల్గా ఒక డిసిషన్ అనేది తీసుకోవటానికి అనేది బీసీ కమిషన్ నెక్స్ట్ మంత్ అంటే ఏప్రిల్లో సమావేశమై ఒక నిర్ణయం తీసుకోబోతుందన్న మాట కూడా మనం చేస్తాం. మేము అక్కడ దొమ్మర కుల వారు కానివ్వండి, ఇక్కడ ఈ పిచ్చగుంట్ల కులానికి సంబంధించిన వారు కానివ్వండి, వారితో అనేది మనవి చేస్తున్నది ఏంటంటే మీరు అధైర్యపడకండి.